యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరియు mega power star Ram Charan, star director Rajamouli దర్శకత్వంలో నటించిన పాన్ ఇండియా భారీ బడ్జెట్ సినిమా ట్రిపుల్ ఆర్. ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడ్డ ఈ సినిమా ఎట్టకేలకు మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న థియేటర్స్లో విడుదలైంది. అనుకున్న విధంగానే మొదటి రోజు నుంచి బ్లాక్ బస్టర్ టాక్ ని అందుకున్న ఈ చిత్రం ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడ్డ ఈ సినిమా ఎట్టకేలకు మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న థియేటర్స్లో విడుదలైంది. అనుకున్న విధంగానే మొదటి రోజు నుంచి బ్లాక్ బస్టర్ టాక్ ని అందుకున్న ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తోంది. అజయ్ దేవ్గన్, శ్రియా శరణ్, సముతిరఖని తదితరులు ముఖ్య పాత్రలు పోషించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తూ కలెక్షన్లతో రికార్డులు సృష్టిస్తోంది. ఏరియా వైజ్ గా ట్రిపుల్ ఆర్ చిత్ర ఓపెనింగ్ డే వన్ షేర్స్ ఈ విధంగా ఉన్నాయి. నైజాం ఇరవై మూడు పాయింట్ మూడు కోట్లు, సీడెడ్ పదిహేడు కోట్లు, ఉత్తరాంధ్ర ఏడు పాయింట్ నాలుగు కోట్లు, గుంటూరు ఏడు పాయింట్ ఎనిమిది కోట్లు, ఈస్ట్ గోదావరి ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లు, వెస్ట్ గోదావరి ఐదు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు, కృష్ణా నాలుగు పాయింట్ రెండు కోట్లు, నెల్లూరు మూడు పాయింట్ సున్నా ఒక్క కోట్లు, ఆంధ్ర ప్లస్ తెలంగాణ డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా పది కోట్లు, ఓవర్సీస్ ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు, వరల్డ్ వైడ్ నూట ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు.